తాను నెల్లూరులో రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేయడం వల్లే పేద విద్యార్థులు ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్లో చేరి లబ్ధి పొందారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను మంత్రిగా ఉన్న రోజుల్లో విఆర్ కళాశాల భవనాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
నమస్కారాలండి. ఈరోజు భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంగా వుడ్ హౌస్ సంఘం యొక్క ఏరియాలో ఈరోజు తిరగటం జరిగింది. ఇప్పటికే కొన్ని హౌసెస్ తిరిగాము. అయితే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, ఈ మార్కెట్లో కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఇళ్లలో పని చేసుకునేవాళ్ళు, కొందరు ఇంట్లోనే చిన్న పిండి మర, కొందరు వచ్చి టైలరింగు, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళలో చేపలు అమ్ముకునేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. అయితే వీళ్ళందరి యొక్క ఆర్థిక స్థితి పెరగాలి. ఆర్థిక స్థితి పెరగాలంటే వీళ్ళకి కొంత సపోర్ట్ చేయాలి.
ఎవరు సపోర్ట్ చేయాలంటే ప్రభుత్వాలే సపోర్ట్ చేయాలి. ప్రభుత్వాలే వాళ్ళల్లో ఎవరు ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళని ప్రమోట్ చేయటం, లేదు ఎవరైతే స్కిల్ చాలా తక్కువగా ఉంటుందో ఆ స్కిల్ని ఇంకా కొంత డెవలప్ చేసేటట్టుగా ప్రభుత్వం చేయాలి. అంతేకాకుండా వీళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. నేను అందరినీ అడుగుతున్నా, వీళ్ళలో ఎక్కువ మంది ఐదో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, పదో తరగతి కూడా ఎక్కువ మంది చదవాలి. అక్కడ పదో తరగతి కూడా చదవాలి. ఎక్కువ మంది ఐదు, ఆరు, ఏడు దాంతోనే ఆగిపోయారు. అదేమంటే వాళ్ళ యొక్క స్తోమత లేదు అని వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ రావటం, కొందరైతే పిల్లలు మాటలు వినలేదు వినలేదని కొందరు చెప్పారు. బట్ ఏదైనప్పటికీ వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా చేయటం ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రతి ఒక్కరూ చదువుకునేటట్టుగా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఎంకరేజ్ చేయాలి. తర్వాత పిల్లల్ని కూడా మోటివేట్ చేయాలి. ప్రతి ఒక్కరూ చదువుకున్నప్పుడే వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. లేకుంటే చేపలు అమ్మేవాళ్ళ యొక్క పిల్లలు చేపలు అమ్మటం, షంటింగ్ పనేవాళ్ళు షంటింగు, బేల్దారి వాళ్ళు బేల్దారి అనేది కరెక్ట్ కాదు. ఒకప్పుడు కుల వృత్తులుగా, నేను కుల వృత్తులను ఎవరిని ఇచ్చేయట్లేదు, కుల వృత్తులుగా అదే అదే పని చేసేవాళ్ళు. వడ్రంగి వాళ్ళు వడ్రంగని, కుమ్మరి కుమ్మరని, మంగలి మంగలని ఇలా ఉండేది. అయితే ఇప్పుడు మారింది. ఎంతోమంది చిన్న చిన్న ఫ్యామిలీస్లో వాళ్ళ పిల్లలు ఈరోజు I T Bengaluru, Chennai, Bombay ఇలా చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఒక బిల్డింగ్, IT building మాదాపూర్లో కట్టాడు. ఒక బిల్డింగ్ ఒక బిల్డింగ్ కట్టి ఆ రోజు ప్రెసిడెంట్గా ఉన్న క్లింటన్ తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేయించాడు. అమెరికన్ ప్రెసిడెంట్ క్లింటన్ గారి దగ్గర ఇనాగ్రేషన్ చేయించాడు. అక్కడ నుంచి IT విప్లవాత్మకంగా మారి లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళలో ఎక్కువ మంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన ఉన్నారు. చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన పిల్లలు, అంటే తండ్రి సెంటరింగ్ పను, అమ్మొచ్చి చిన్న ఇళ్లలో పనిచేయటం, రిక్షా లేదా ఆటో డ్రైవర్ పిల్లలు ఈరోజు ఉన్నారు. అయితే ఇంకా కూడా కొన్ని ఏరియాలో యాక్చువల్గా అవేర్నెస్ అంత రాలేదు. అయితే ఇప్పుడు నేను తల్లిదండ్రులతో మాట్లాడితే, మేము చదువుకోలేదండి, మా పిల్లల్ని ఖచ్చితంగా చదివిస్తాం, వాళ్ళు చదివే మా ఆస్తి అని చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషం వేస్తుంది. నేను కూడా గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఉన్నప్పుడు మినిస్టర్గా నా ఆధ్వర్యంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీస్ ఉన్నాయి, రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఎలాంటి ఎడ్యుకేషన్ ఉందో దాన్ని ఇంట్రొడ్యూస్ చేశా, మెటీరియల్ ఇచ్చాను.
జనరల్గా ఒక బ్రాండ్ ఉంటే దాన్ని ఇంకొకరు కీరు, కానీ పేదలు నిరుపేదల పిల్లలు చేయాలని యాక్చువల్గా చేయటం జరిగింది. ముప్పై మూడు వేల బెంచీలని నేను గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా మున్సిపల్ స్కూల్స్లో ఇచ్చా. ఎందుకంటే పిల్లలు నేల మీద కూర్చొని చదువుతున్నారు. నేను ఎప్పుడో హరనాథపురంలో, నెల్లూరు హరనాథపురంలో ఓరిగంట రుక్మిణమ్మ స్కూల్లో చదివినప్పుడు ఒకటో తరగతి ఐదో తరగతిగా నేల మీద కూర్చొని చదివా. కానీ రెండు వేల పద్నాలుగులో కొన్ని మున్సిపల్ స్కూల్స్లో పోతే పిల్లలు నేల మీద కూర్చొని చదువుతున్నారు. అది కరెక్ట్ కాదని ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఎన్నో సంస్కరణలు చేశాను. ఎందుకంటే education ultimate. VRI school పైన ఖాళీగా ఉంటే ఆ దాంట్లో ఒక జూనియర్ కళాశాల పెట్టించా, రెసిడెన్షియల్ పెట్టించాను. పేద విద్యార్థులు ఎవరైతే ఉండారో వాళ్ళకి హాస్టల్ వసతి ఇస్తాం, వాళ్ళకి ఐఐటి ఎన్ఐటీలు చదివిస్తామని దాంతో చేస్తే చక్కగా చదివారు ఎంతోమంది ఐఐటి ఎన్ఐటి బిట్స్ పిలాని. నేను మొన్న ఎనిమిదో డివిజన్లో పోతే ఒక అబ్బాయి ఇచ్చాడు, సార్ సార్ మీరు విఆర్ఐ స్కూల్ మీద పెట్టిన విఆర్ఐ స్కూల్ పైన ఖాళీగా ఉంటే ఆ దాంట్లో ఒక జూనియర్ కళాశాల పెట్టించా, రెసిడెన్షియల్ పెట్టించాను. పేద విద్యార్థులు ఎవరైతే ఉండారో వాళ్ళకి హాస్టల్ వసతి ఇస్తాం, వాళ్ళకి ఐఐటి ఎన్ఐటీలు చదివిస్తామని దాంతో చేస్తే చక్కగా చదివారు ఎంతోమంది ఐఐటి ఎన్ఐటి బిట్స్ పిలాని. నేను మొన్న ఎనిమిదో డివిజన్లో పోతే ఒక అబ్బాయి ఇచ్చాడు, సార్ సార్ మీరు విఆర్ఐ స్కూల్ మీద పెట్టిన ఆ జూనియర్ కళాశాల మున్సిపల్ జూనియర్ కళాశాల చదివాను, నేను ఎన్ఐటీలో చేరాను, చదువు అయిపోయింది. నాతోటి మొత్తం డెబ్భై నాలుగు మంది నెల్లూరు జిల్లా నుంచి డిఫరెంట్ ఐఐటీస్ ఎన్ఐటీస్ బిట్స్ పిలాని చదివారు. అందరూ మంచి పొజిషన్లో ఉండారు సార్, మేమంతా వస్తాం సార్ ప్రచారం అన్నారు. ఒక వీడియో కాన్ఫరెన్స్లో అందరూ కలుపుతాం సార్. నిజంగా నాకు ఎంత ఆనందం వేస్తుందంటే ఆనందం. ఎప్పుడైనా ప్రజలకు సర్వీస్ చేస్తే వెంటనే కాకపోయినా ఫలితం రాబోయే రోజుల్లో వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నెల్లూరులో ఈ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో, ప్రత్యేకంగా ఈ సర్వేపల్లి కెనాల్ కావచ్చు, జాఫర్ కెనాల్ కావచ్చు, ఇలా కెనాల్స్ మీద ఉన్న స్లమ్స్ ఏరియాలో ఉన్న పిల్లల చదువు విషయం ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తుంది. వీళ్ళకి స్పెషల్ కేర్ ఎలా తీసుకోవాలో ఖచ్చితంగా చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రైవేటు స్కూల్స్ కంటే ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేటట్టుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను. ఈవెన్ అంగన్వాడీలు, ఈరోజు అంగన్వాడీ వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. నేను అంగన్వాడీల్ని ప్రీ స్కూల్స్గా మార్చా, ప్రీ ప్రైమరీ స్కూల్స్ అంటే అక్కడ nursery, P P one, P P two. జనరల్గా అంగన్వాడీ అంటే ఒక నూట యాభై పేజీల పుస్తకం ఇచ్చేవాళ్ళు.
నేను రాకముందు ఒక పుస్తకం, ఒక బుక్కు, ఆరు ఆరు సంవత్సరాల లోపల ఏజ్ వాళ్ళందరినీ ఆడకి తీసుకొచ్చి పెట్టి ఆ చదువు చెప్పేవాళ్ళు. నూట యాభై పేజీలే వాళ్ళకి పౌష్టికాహారం ఏర్పాటు చేశారు. కానీ చదువు అది కాదు, ప్రపంచం అంతా మారిపోయింది. మూడేళ్ల లోపల వాళ్ళందరినీ నర్సరీ అంటారు. మూడేళ్ల నుంచి నాలుగేళ్ళు, నాలుగున్నర ఏళ్ళు పీపీ వన్, తర్వాత ఐదేళ్ల వరకు పీపీ టూ అని. ఆ సిస్టమ్ని ఫస్ట్ టైం భారతదేశంలో నేను ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ స్కూల్స్ ఇంట్రడ్యూస్ చేశాను. నారా చంద్రబాబు నాయుడు గారు రోజు ఆ రోజు ఆదేశించారు, నీ యొక్క మున్సిపల్ ఏరియాలో ఉన్న అంగన్వాడీ స్కూల్స్లో ప్రీ ప్రైమరీని ఇంట్రడ్యూస్ చేయి, నారాయణ స్కూల్స్లో ఏదైతే సిస్టమ్ ఉందో దాన్ని చేయమన్నారు. తర్వాత రాష్ట్రంలో అన్ని అంగన్వాడీలో ఇంప్లిమెంట్ చేయాలన్నారు. ఆ విధంగా సొంత స్కూల్స్ ఉన్నా నేను అవన్నీ చూడకుండా చేశాను. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీ వస్తుంది. నెల్లూరు టౌన్లో ఉన్న ప్రతి పేదవాడికి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేటట్టుగా ప్రభుత్వం తరఫున నేను చేస్తాను, మీ అందరికీ తెలియజేస్తాను. ఈ అంగన్వాడీ వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పవర్కి రావటానికి ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశాడు. అయితే ప్రామిసులు కూడా నెరవేర్చొచ్చు. ఎప్పుడు నెరవేర్చొచ్చు అంటే రాష్ట్రంలోకి ఇండస్ట్రీస్ వస్తే, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆ ఇండస్ట్రీలో తయారయ్యే వస్తువుల్లో వల్ల జిఎస్టీ వస్తుంది. లేదా ఆ ఫ్యాక్టరీలో తయారయ్యే ఫ్యాన్లు కావచ్చు, లేదంటే సెల్ ఫోన్స్ కావచ్చు, కార్లు కావచ్చు. కియా మోటార్స్ అనంతపురంలో తయారవుతున్నాయి. తయారయ్యే ప్రతి కారు వల్ల ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది. అక్కడ పనిచేసే పెద్ద ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరి జీతంలో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, టీడీఎస్. ఆ కంపెనీకి వచ్చే ఆదాయం నుంచి ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ వస్తుంది. ఈ విధంగా ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు స్వేచ్ఛగా చేసుకుని వాళ్ళ వ్యాపారాలు డెవలప్ అయితే ట్యాక్సులు వస్తాయి. ఆ ట్యాక్సులు వచ్చినప్పుడు ఆ ట్యాక్సుల ద్వారా ఇలా అంగన్వాడీ కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఎవరైనా మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఏదైతే ప్రామిస్ చేసామో చేయొచ్చు. కానీ ఆయన రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క ఇండస్ట్రీ లేదు. వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు, బిక్కు బిక్కుమంటూ చేస్తున్నారు. ఏ రోజు ఏ షాప్ పగలగొడతారు, ఏ రోజు ఏం అడుగుతారు, అది పరిపాలన కాదు. పరిపాలన అంటే రాష్ట్రానికి ఎవరి మీద బర్డెన్ లేకుండా ఇన్కమ్ వచ్చేట్టుగా చేస్తూ పేదలు నిరుపేదలకు సపోర్ట్ చేస్తూ చేయాలా. అది చేయాలా ఈరోజు. అందుకనే వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు స్ట్రైక్ చేయటంలో న్యాయబద్ధం ఉంది, మేము సపోర్ట్ చేస్తున్నాం. మరొక విషయం, దోమలు.
ఎక్కడికి పోయినా దోమల గురించే సమస్య. ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు, మీ లైట్ల ముందు మీ మొహాలకి, నా మొహాలకి, అందరి మొహాలకి దోమలు తిరుగుతున్నాయి. ఎక్కడికి పోయినా దోమలు దోమలు దోమలు. దోమలుగా పోవాలంటే డ్రైన్స్ ఉండాలి. పర్టికులర్గా underground sewerage, underground sewerage పూర్తి కావాలి. అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి అయితే ఒక్క దోమ అంటే ఒక దోమ ఉండదు. దోమలు లేని టౌన్ చేయటం కోసమే యాభై నాలుగు డివిజన్లో నేను అండర్ గ్రౌండ్ సివరేజ్ తీసుకొచ్చా. అది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. ఇంకొక పదిహేను పర్సెంట్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్లలో నుంచి వచ్చే టాయిలెట్స్లో నుంచి వచ్చే వాటర్ కానీ, బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ కానీ, లేదా కిచెన్లో నుంచి వంటగదిలో నుంచి వచ్చే వాటర్ కానీ మొత్తం అండర్ గ్రౌండ్లో కానీ కనెక్షన్ ఇచ్చేస్తే అవన్నీ భూమి లోపల పైపులో పోతాయి. అప్పుడు దోమలు ఈ యొక్క మనకుండే డ్రైన్స్లో డెవలప్ కావు. అయితే ఈ డ్రైన్స్ ఎందుకంటే వర్షాకాలంలో నీళ్లు పోవటానికే. కానీ ఆ సిస్టమ్ తీసుకొచ్చాను ఐదు వందల యాభై కోట్లతో. కొద్దిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే అందరిళ్ళ నుంచి కనెక్షన్ ఇచ్చేయచ్చు. అది చేయలే వాళ్ళు. రాగానే చేస్తాను, అది చేస్తేనే దోమలు బెడద తగ్గద్ది. ఎందుకంటే ప్రపంచంలో డెవలప్ అయిన ఏ కంట్రీ అయినా తీసుకోండి, అమెరికా, రష్యా, చైనా, జపాన్, అన్ని కంట్రీలో అండర్ గ్రౌండ్ సివరేజ్ ఉంటుంది. అందుకని ఆ దేశాల్లో దోమలు ఉండవు. ఖచ్చితంగా నెల్లూరులో చేస్తాను, చేసి చూపిస్తాను, మీకు అందరికీ తెలియజేస్తాను.